తుఫాన్ వార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వారి యోగక్షేమాలు కనుక్కుంటున్నారు. నిన్న కలెక్టర్ సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. అసలు అధికారులకి ఏం ఆదేశాలు ఇచ్చారు? అసలు ఎంతమందిని రిస్క్ చేశారు? అసలు
ఇది చాలా దురదృష్టకరమైన ఇది తుఫాన్. ఇది ఈ తీవ్రతను గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారిని అలర్ట్ చేయటం, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి ఎవరైతే ఉన్నారో నారాయణ గారు కూడా కాకినాడ రావటం జరిగింది. అలాగే ప్రజాప్రతినిధులు అధికారులతో కూడా సమీక్ష పెట్టి ఏ విధమైన ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి, ఆస్తి నష్టం కూడా పెద్ద జరగకుండా చూడాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. దాని అనుగుణంగానే నానాజీ గారు, మేము, ఎంపీ గారు, సతీష్ గారు, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారు అందరం కూడా ఫీల్డ్లో ఉండి మా కేడర్, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కేడర్ కూడా అధికారులని సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పటికి మరి ఎక్కడైతే పూరుగుడిసెలు ఉన్నాయో, షెడ్లు ఉన్నాయో, అలాగే ఏదైతే పాత ఇల్లులు ఉన్నాయో అన్నిటి నుంచి కూడా సురక్షితమైన ప్రాంతాలకు తీసుకొచ్చి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు నానాజీ గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ప్రతి అనునిత్యం కూడా రాత్రి పగలు ఆయన ఫీల్డ్లో ఉండి ప్రజలందరికీ భరోసా, మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి, మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వటానికి మేము అందరం కూడా మరి రాత్రి పగలు కూడా ఫీల్డ్లోనే ఉంటున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. అలాగే కేంద్రం నరేంద్ర మోడీ గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఈ రోజు రేపు దీని తీవ్రత చాలా ఎక్కువ ఉంటుందని కూడా అధికారులు సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 2 రోజులు కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే అధికారులు, కేడర్, మా కేడర్ ఎవరైతే కూటమి కేడర్ ఉన్నారో అందరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ఏ చిన్న ప్రాణ నష్టం జరగకుండా, అలాగే ఎవరైతే పునరావాస కేంద్రాలకు వస్తున్న పిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, అలాగే బాలింతలకు కానీ ఎవరికి ఏ అసౌకర్యం లేకుండా మెడికల్ క్యాంపు కానీ అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తంగా ఈ 2 రోజులు ఉండాలని మీకు నిత్యావసర వస్తువుల విషయంలో కానీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. రేషన్ విషయంలో కానీ నెక్స్ట్ మంత్ కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పరిహారం నష్టం ఏదైతే పేద ప్రజలు మరి ప్రతిరోజు అన్నిత్యం మరి కూలికెళ్ళే ప్రజలు ఉన్నారో వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తుంది.
విపత్తుల నుంచి ప్రజలను రక్షించడంలో చంద్రబాబు అందవేశం చేయని చెప్తున్నారు. గతంలో ఎన్నో విపత్తులను ఎదుర్కొన్న అనుభవం చంద్రబాబుకు ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులను అయితే ఒకటే ఆదేశించారు, ఒక్క ప్రాణం, చిన్న ప్రాణం కూడా నష్టం జరగకుండా విపత్తును ఎదుర్కోవాలని కూడా అధికారులకు ఆదేశించిన నేపథ్యంలో ప్రజాప్రతినిధులు కూడా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ పునరావాస కేంద్రాలకు అయితే తరలిస్తున్నారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకైతే ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఈ పునరావాస కేంద్రాల వద్ద తాగునీరు, అలాగే నిత్యావసర సరుకులు, కూరగాయలు, ఇతర మంచినీరు కానీ వారికి అందుబాటులో ఉంచుతారని చెప్తున్నారు. జనరేటర్లు అందుబాటులో ఉంచారు, వాటికి డీజిల్ కూడా అందుబాటులో ఉంచారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే విపత్తును సమర్థవంతంగా ఎదుర్కోవడానికి జిల్లా ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం సన్నద్ధమైందని చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ. తుఫాన్ వార్నింగ్ వచ్చింది. montha తుఫాన్ ప్రభావం కాకినాడపై ప్రభావం చూపుతుంది. సముద్రంలో అలలు ఊరెత్తున ఎగిసిపడుతున్నాయి. ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఈ పునరావాస కేంద్రాలకు అయితే తరలించడంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కీలక పాత్ర వహిస్తున్నారు. వాళ్ళ ఇళ్లకు వెళ్ళి నా మీద నమ్మకంతో ఈ పునరావాస కేంద్రాలకు రండి అని వాళ్ళని అభ్యర్థిస్తున్న పరిస్థితి. అసలు ఎంతమందిని పునరావాస కేంద్రాలకు తరలించారు, ఏ ఏర్పాట్లు చేశారు ఈ పునరావాస కేంద్రాల వద్ద అనేది మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే నానాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, పునరావాస కేంద్రాల ప్రజల్ని మీరు ఇంటింటికి వెళ్ళి వాళ్ళని నా మీద నమ్మకంతో ఇక్కడికి రండి అని చెప్పడం, వాళ్ళు మీ మీద నమ్మకంతో పునరావాస కేంద్రాలకు రావడం జరిగింది. అసలు ఇక్కడ ఎంతమందిని ఈ పునరావాస కేంద్రాలకు తరలించారు, ఏ ఏర్పాట్లు చేశారు ఇక్కడ?
అంటే సాధారణంగా పునరావాస కేంద్రాలు అంటే రెఫ్యూజీ కేంద్రాల్లాగా ఉంటాయన్న ఒక నమ్మకం ఏర్పడిపోయి ఎవరు ఇల్లు వదిలి రావట్లేదు. అంటే గతంలో లా అండ్ ఆర్డర్ కూడా బాగుండేది కాదు, దాని గురించి ఇల్లు వదిలి వస్తే ఏమవుతుంది అన్నట్టు ఒక భయం, దాంతో రావట్లేదు. అటువంటి పరిస్థితుల్లో మేము కూటమి నాయకులు అందరూ కలిసి నిన్న ఎంపీ గారు సతీష్ గారు, ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారు, అలాగే ఉప్పాడలో మా ఎంపీ గారు ఉదయ్ గారు, అలా అందరూ అన్ని చోట్ల ప్రతి చోట పంచుకుని తిరగడం మొదలెట్టాం. అయితే ఈవేళ హార్బర్పేట చాలా కీలకమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో సుమారు 1500 మందిని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే సుమారు 400-500 మంది వాళ్ళ యొక్క చుట్టాల ఇంటికి, అటు ఇతరింటికి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వాళ్ళు అటు అటు అలా వెళ్ళడం, మోటార్ సైకిల్ మా ముందే తరలి వెళ్ళారు. మేము ఉన్న ప్రమాద సూచిక తెలియజేసిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. అలాగే పునరావాస కేంద్రం వాకలపూడిలో పెట్టిన స్కూల్లోకి 500 మంది రావడం జరిగింది. అలాగే నేమంలో పెట్టిన పోలవరం నేమం గ్రామానికి సంబంధించి ఏదైతే